Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కోటంరెడ్డిని మర్డర్ చేస్తే ఎవరికి లాభం అని చెప్పేసి ఈరోజు మనం అనాలిసిస్కి ఒక టైటిల్ పెడతాం జరిగింది. అయితే గత రెండు రోజులుగా కోటంరెడ్డికి ఆయన చంపడం కోసం ఒక మర్డర్ స్కెచ్ వేసినట్టుగా ఏదైతే ఒక వీడియో బయటికి రావడం కానీ, దాన్ని నెల్లూరు జిల్లా పోలీసులే దాన్ని బయటపెట్టే ప్రయత్నం కానీ, ఈ వీడియో కూడా వైరల్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో కూడా చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. ఎందుకంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే ఏం ఆషామాషి వ్యక్తి ఏం కాదు, ఏమైనా సామాన్యుడేం కాదు. త్రీ టైమ్స్ ఆయన నెల్లూరు రూరల్ నుంచి వరుసగా ఎమ్మెల్యే అయ్యారు. అలాంటి వ్యక్తిని చంపేసేందుకు మర్డర్ ప్లాన్ వేసినట్టు, ఆయన చంపితే డబ్బులే డబ్బులు అంటూ కూడా ఈరోజు ఆ సంచలన వీడియో బయటకు వచ్చిన తర్వాత కోటంరెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చారు. ఇంతవరకు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ అంశం మీద అధికారికంగా స్పందించలేదు. అయితే ఇదే అంశం మీద కోటంరెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ, ఎవరు డబ్బులు ఇస్తా అన్నారు నన్ను చంపితే అని చెప్పేసి కూడా ఆ ఒక్క క్వశ్చన్కి సమాధానం చెప్పండి అంటూ కూడా ఆయన కొంత ఎమోషనల్గా కూడా ఆయన అడగడం జరిగింది. నాకు థ్రెట్ ఉందని నాకు ఎప్పటి నుంచో తెలుసు అంటూనే, మరి ఈ వీడియో నాలుగైదు రోజుల క్రిందమే బయటకు వచ్చినప్పుడు నన్ను అలర్ట్ చేసే ప్రయత్నం ఎందుకు చేయలేదు జిల్లా ఎస్పీ అంటూ కూడా ఆయన పోలీసులకు సంబంధించి కూడా కొంత టార్గెట్ చేశారు, కొంత విమర్శలు అయితే చేశారు. అయితే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తికే రక్షణ లేకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేదే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. మొన్నే చూసాం, నెల్లూరు జిల్లా పక్కనే ఉన్న ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీలో ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్డ్ నేతగా ఉన్న వీరయ్యని కూడా అన్యాయంగా చంపేయడం జరిగింది. సో ఆయన పార్టీ ఆఫీస్కు ఆయన ఆఫీస్కి వచ్చి ఆయన సొంత ఆఫీస్లోనే ఆయన అనుచరులు చూస్తుండగానే వీరయ్యని అత్యంత దారుణంగా దాదాపు ఇరవై ముప్పై కత్తిపోట్లతోనే ఆయన చంపేయడం జరిగింది. ఇప్పటికీ ఆ కేసు విషయం ఒక కొలిక్కి రాలేదు. ఈ ఈ విషయం మీద ఒక క్లారిటీ అయితే లేదు అటు ప్రభుత్వం వైపు నుంచి కానీ పోలీసుల వైపు నుంచి కానీ. బట్ ఇదే సమయంలో మళ్ళీ ఆ పక్క జిల్లాలోని అది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, రెండుసార్లు ఇప్పటికి ఎమ్మెల్యే, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే. అలాంటి ఎమ్మెల్యేని చంపేసేందుకు డైరెక్ట్గా స్కెచ్ వేస్తున్నామంటూ కూడా, ఆయన చంపితే డబ్బులు వస్తాయంటూ కూడా వాళ్ళు వీడియోలో మాట్లాడడం అనేది మాత్రం ఒక దారుణమైన అంశమే. ఇది నిజంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ యాంగిల్లో చూసినట్టయితే ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే. ఈరోజు ప్రభుత్వం వైపు నుంచి కూడా ప్రభుత్వ పెద్దలు దీని మీద స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే కోటంరెడ్డి మీడియా ముందుకు వచ్చి దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. సో ఆ డబ్బులు ఎవరిస్తా అన్నారో అది కనిపెట్టాలి, ఆ డబ్బులు ఎవరిస్తా అన్నారు నన్ను చంపితే అది చెప్పండి అంటూ కూడా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆల్మోస్ట్ ఒక ఎనిమిది మంది ఉన్నారు, పక్కనున్న వ్యక్తులు అందరూ కలుపుకొని ఐదుగురు ఉన్నారు. వాళ్ళందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా కొంతమంది వాళ్ళకి లింకుడు ఉన్న వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం ఆ వీడియోలో చూస్తే ఏది వినీత్ అనే అతను కానీ, మహేష్ అనే అతను కానీ, జగదీష్ అనే అతను కానీ కనిపిస్తూ ఉన్నారు. సో పోలీసులు వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకొని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియో బయటికి రాక ముందు నుంచి కూడా, ఈ వీడియో ఆల్రెడీ రికార్డెడ్ అయిన తర్వాత, ఈ ఇష్యూ జరిగిన తర్వాత వాళ్ళు లోకల్గా వినాయకుడి చవి వినాయక చవితి సంబరాల్లో కూడా పాల్గొన్నారు అంటూ కోటంరెడ్డి లాంటి వాళ్ళు కొంత సంచలన ఇన్ఫర్మేషన్ కూడా బయట పెట్టే ప్రయత్నం చేశారు. పోలీసులను కూడా దీని మీద పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాలని కూడా కోరారు. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక శ్రీకాంత్ ఉన్నారా అన్న చర్చ కూడా జరిగింది. ఆయన ఆల్రెడీ పూర్తి స్థాయిలో జైల్లో ఉన్నారు. ఆయన పెరోల్ కేంద్రంగా ఎంత రచ్చ జరిగిందనేది ఒక పది రోజుల క్రితం మనకు తెలిసిందే. అటు హోమ్ మినిస్టర్ దాకా వెళ్ళాయి ఈ సెగలో. హోమ్ మినిస్టర్ అనితే దగ్గరుండి పెరోల్ ఇప్పించారు అన్న చర్చ జరిగింది. దీన్ని అటు జగన్మోహన్ రెడ్డి మీడియా కానీ వైసీపీ కానీ కొంత వైరల్ చేసే ప్రయత్నం అయితే చేసింది. ఇదే అంశంలో అటు అనిల్ కుమార్ యాదవ్తో పాటు ఇటు కోటంరెడ్డి కూడా ఉన్నారనే చర్చ జరిగింది. కోటంరెడ్డి దానికి సంబంధించి ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. ఈవెన్ గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఉన్నారనే చర్చ కూడా జరిగింది. మీడియా ముందుకు వచ్చి వాళ్ళు దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. సో ఈ ఇదే సమయంలో అటు అరుణ లాంటి వాళ్ళ ఇష్యూలో కూడా అటు కోటంరెడ్డికి ఇటు అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళకి అరుణతో సంబంధాలు ఉన్నాయంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా దాన్ని హైలైట్ చేసింది. The total ఎపిసోడ్ని మీడియా ముందుకు వచ్చి కోటంరెడ్డి ఖండించే ప్రయత్నం చేశారు. ఆధారాలను కూడా మీడియా ముందు ఉంచారు. సో అలా కోటంరెడ్డి ఏదో ఒక రూపంలో ఒకవైపు మంత్రి కాబోతున్నారనో, ఒకవైపు అటు లోకేష్ నుంచి ఆయనకి ప్రశంసలు దక్కాయనో, ఇంకోవైపు టీడీపీలో జిల్లాలో దూసుకుపోతున్నారనో, ఇంకోవైపు ఏదైతే ఈ శ్రీకాంత్ పెరోల్ ఇష్యూలోనో ఏదో ఒక రూపంలో ఆయన హైలైట్ అవుతానే వస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు ఏకంగా అలాంటి ఎమ్మెల్యేని, సిట్టింగ్ ఎమ్మెల్యేని, జనం నుంచి వచ్చిన నేతగా, జనం మనిషిగా ఆయనకు పేరుంది. పార్టీ ఏదైనా సరే తనకంటూ ఒక ఇండివిజువల్ బేస్ నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి కోటంరెడ్డిని చంపేందుకు ఎవరు మర్డర్ స్కెచ్ చేశారు అనే అంశం ఇంతవరకు బయటికి రాలా. ఆల్మోస్ట్ ఇరవై ఇరవై గంటల పైనే అవుతోంది ఆ వీడియో రిలీజ్ అయ్యి. కానీ దా వాళ్ళ వెనక ఎవరున్నారు? వాళ్ళు జస్ట్ ఆయుధాలు మాత్రమే, ఏదైతే హత్య గురించి మాట్లాడుకున్న వాళ్ళు మాత్రమే. అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ ఈ కుట్రకు స్కెచ్ చేసింది ఎవరు అనే అంశం అయితే ఇంతవరకు కూడా బయటికి రాలేదు. కోటంరెడ్డి అదే పోలీసులను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక అంశం ఏంటంటే అసలు కోటంరెడ్డిని చంపితే ఎవరికి లాభం? ఇక్కడ ఈ అంశం మీద చాలా సీరియస్గా ఆయన అనుచరుల్లో కూడా చర్చ జరుగుతోంది. ఈరోజు కోటంరెడ్డిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది, కోటంరెడ్డికి మెయిన్ ప్రత్యర్థులు ఎవరు అంటే అందరి వేళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ వైపే చూపిస్తూ ఉన్నాయి ఈరోజు. ఎందుకంటే కోటంరెడ్డి వైఎస్ఆర్సీపీకి ఒక కంట్లో నలుసులాగా తయారయ్యారు. ఎప్పుడైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోటంరెడ్డి ఆ రోజు క్రాస్ ఓటింగ్ చేస్తే ఆయన పార్టీ సస్పెండ్ చేసింది. అప్పటికే రెండు మూడు ఇష్యూల్లో జగన్మోహన్ రెడ్డి విధానాలను ఆయన విమర్శిస్తూ ఉన్నారు. ఇక బయటకు వచ్చిన తర్వాత కోటంరెడ్డి ఎప్పుడైతే సస్పెండ్ అయ్యారో పార్టీ నుంచి, బయటకు వచ్చిన తర్వాత సజ్జల కేంద్రంగా అనేక విమర్శలు చేశారు. ఆయన పార్టీ మొత్తం భ్రష్టు పట్టిపోవడానికి సజ్జలే కారణం అంటూ కూడా ఆ రోజు సజ్జలను టార్గెట్ చేస్తూ మాట్లాడారు. తన్ని ఇక అదే సమయంలో ఆయన్ని టార్గెట్ చేసేందుకు బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని వదలడం జరిగింది, సజ్జల అండ్ టీం. ఆ రోజు బోరుగడ్డ అనిల్ అనిల్ కూడా ఆయన్ను, కోటంరెడ్డిని, ఆయన బ్రదర్ని ఇద్దరిని కూడా బండి గట్టి లాక్కొస్తానంటూ చాలా దారుణంగా మాట్లాడారు. చంపేస్తామంటూ కూడా ఆ రోజు బోరుగడ్డ అనిల్ మాట్లాడటం జరిగింది. ఈరోజు ఆయన జైల్లో ఉన్నారు బోరుగడ్డ అనిల్. ఇక అక్కడి నుంచి చూసినట్లయితే ఇక వైఎస్ఆర్సీపీనే ప్రధాన ప్రత్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి. అక్కడి నుంచి చూస్తే వైఎస్ఆర్సీపీ నుంచి తాను బయటకు వచ్చాను కాబట్టి ఆ పార్టీలో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఆయనకు ప్రత్యర్థులు అయ్యారు. కానీ అనిల్ కుమార్ యాదవ్కి కోటంరెడ్డిని చంపేంత దారుణమైన పగుందని కూడా నేను అనుకోవట్లేదు. సో వాళ్ళిద్దరికీ రాజకీయ వైరుధ్యం అయితే ఉంది, ఎందుకంటే వేరు వేరే పార్టీలో ఉన్నారు కాబట్టి. కోటంరెడ్డి జగన్మోహన్ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి కోటంరెడ్డిని ఎప్పుడు టార్గెట్ చేస్తూ అనిల్ కుమార్ యాదవ్ వార్తలో ఉంటారు. సో వాళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరుధ్యం ఉంది, కానీ చంపుకు ఒకరిపై ఒకరు చంపుకునేంత పగలు ప్రతీకారాలు అయితే లేవు.
అదేవిధంగా చూసినట్లయితే మరో కీలక అంశం ఏంటంటే ఈ రోజున అరుణ అండ్ గ్యాంగ్ ఆయన్ని చంపడానికి ట్రై చేస్తుందనే చర్చ కూడా జరిగింది. ఈ విషయంలో మొన్న ఎప్పుడైతే శ్రీకాంత్ పెరోల్ అంశం బయటకు వచ్చినప్పుడు అరుణని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ మీడియా ముందు మాట్లాడుతూ కోటంరెడ్డికి సంబంధించి చాలా సానుకూల ధోరణితో మాట్లాడారు. అవసరమైతే కోటంరెడ్డిని క్షమాపణ కూడా అడుగుతాను, చాలా మంచి వ్యక్తి అని చెప్పి కూడా ఆమె ఆయన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేగాని ఆయన మమ్మల్ని జైల్లో పెట్టించారనో, మాకు పెరోల్ ఇప్పించలేదనో, మమ్మల్ని ఇరికించారనో అని కూడా ఆమె ఎక్కడా మాట్లాడలేదు. అలా ఆ యాంగిల్లో చూసినా సో పూర్తిగా కోటంరెడ్డి మీద ఒక సాఫ్ట్ కార్నరే ఉంది. ఇక జిల్లాలో మిగతా నేతలతో కూడా వైఎస్ ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ, అటు ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, ఇటు కాకాని లాంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళతో తప్ప మిగతా ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలో ఉన్న నేతలతో కావచ్చు, మంత్రులతో కావచ్చు, ఆనం లాంటి వాళ్ళతో కావచ్చు, కోటంరెడ్డికి సత్సంబంధాలే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మిగతా వైఎస్ఆర్సీపీ నేతలు కొంతమందితో, హార్డ్ కోర్ జగన్ ఫ్యాన్స్తో తప్ప మిగతా నేతలు అందరితో ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి. కాన్స్టిట్యున్సీలో పెద్దగా నెక్ టు నెక్ ఫైట్ జరిగి లేకపోతే ఆధార్ లాంటి వాళ్ళతో గొడవలు పెట్టుకున్న సందర్భం కూడా లేవు కోటంరెడ్డికి. మరి అలాంటిది ఈరోజు మనం ఒక్కొక్కటిగా మైనస్ చేసుకుంటా వస్తే ఈరోజు అన్ని వేళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ వైపే చూపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు వైఎస్ఆర్సీపీకి అదొక హార్డ్ కోర్ జిల్లా, స్ట్రాంగ్ బేస్ ఉండింది. మొత్తం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లాలో. జగన్మోహన్ రెడ్డి సొంత కంచుకోటైన కడప కంటే నెల్లూరు జిల్లా ప్రజలు ఆయన ఎక్కువగా హక్కును చేర్చుకున్నారు డే వన్ నుంచి, ఆయన కానీ ఆయన పార్టీని కానీ. స్టార్టింగ్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టిన దగ్గర నుంచి. అలాంటి నెల్లూరులో ఈరోజు మొన్నటి ఎన్నికల్లో అడ్డంగా వైఎస్ఆర్సీపీ పరువు పోగొట్టుకుంది. ఏకంగా వేమిరెడ్డి మీద విజయసాయిరెడ్డిని నిలబెడితే కూడా కనీసం నెల్లూరు ఎంపీ స్థానం గెలుచుకోలేని పరిస్థితి ఉంది. మొత్తం ఈరోజు దాదాపు అన్ని సీట్లు వెళ్ళి టీడీపీ ఖాతాలో పడి, ఒకటి రెండు తప్ప అన్నీ వెళ్ళి టీడీపీ ఖాతాలో పడిన పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి పరువు పోగొట్టిన సిచ్యువేషన్. సో కోటంరెడ్డి లాంటి ఒక నేత అటు మనం చూసినట్టయితే ఆయన టీడీపీలోకి వెళ్ళిన తర్వాత లోకేష్ పాదయాత్రను సక్సెస్ చేశారు నెల్లూరు జిల్లాలో, తన భుజాల మీద వేసుకున్నారు పాదయాత్రని. ఏ ఇష్యూ వచ్చినా మిగతా నేతలు అందరికంటే ముందు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని దారుణంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలను కానీ ఆ కోటరీలో ఏం జరిగింది, ఏం జరుగుతోందనే అంశాలను pin to pin pin to pin బయటపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు శ్రీధర్ రెడ్డి అక్కడ వాళ్ళకి నిజంగానే డైజెస్ట్ కావట్లా. ఆయన మాట్లా మాట్లాడుతున్న విధానం కానీ, ఆయన ఫైటింగ్ స్పిరిట్ కానీ వైఎస్ఆర్సీపీకి కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి కానీ డైజెస్ట్ కావట్లా. అందుకే ఈరోజు కోటంరెడ్డి అక్కడ ఉంటే తమకు ఎగ్జిస్టెన్స్ ఉండదు. మె మెజారిటీ కోటంరెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చాలా వరకు ఉంటుంది. ఆయన అక్కడ ఉంటే పూర్తి స్థాయిలో పాతుకుపోయి ఏ మంత్రి పదవి తెచ్చుకుంటే లోకేష్ సాన్నిహిత్యంతో తమకు అక్కడ ఎగ్జిస్టెన్స్ ఉండదు అని జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ భావిస్తూ ఉన్నారు. సో ఆ యాంగిల్లో తెర మీదకి వచ్చిందే వైఎస్ఆర్సీపీ నేతల వైపు నుంచి కోటంరెడ్డి మీద కుట్ర అనే అంశం. సో ఓవరాల్గా చూసినట్లయితే మరి కోటంరెడ్డి అదే స్థాయిలో సవాల్ విసురుతూ ఉన్నారు. ఈ రోజున తనకు ప్రాణహాని ఉందనే అంశాన్ని కూడా పోలీసుల దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో ఓవరాల్గా అన్ని వేళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ వైపే చూపిస్తూ ఉన్నాయి. ఆ మాట్లాడిన వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ నేతలే, స్థానిక రౌడీ షీటర్లే. సో ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్న కీలక నేతలు కానీ ఒక క్లారిటీ ఇస్తే ఆ మిగతా అనుమానాలన్నీ కూడా వాళ్ళ మీదకి వెళ్లకుండా ఉంటాయి. సో ఓవరాల్గా ఇదే అంశం మీద కూటమి సర్కారు కూడా అంతే స్థాయిలో ఫోకస్ పెట్టాలనేది కోటంరెడ్డి అనుచ అనుచరులు చెప్తున్న మాట. అలాంటి లీడర్ని పోగొట్టుకోవడానికి ఈరోజు మేము సిద్ధంగా లేమని లోకేష్ లాంటి వాళ్ళు ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేయాలని కోటంరెడ్డి అనుచరులు కోరుకుంటా ఉన్నారు. Let's see మరి ఈ ఎపిసోడ్ ఎటు తిరిగి ఎటు వెళ్తుంది. డైరెక్ట్గా దీని లింకులు వైఎస్ఆర్సీపీని హిట్ చేసేలా ఉంటే కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.